ఈ Vrushaba Rasi వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది ఈ యొక్క Vrushaba Rasi వాళ్ళకి. ఎందుకంటే గడిచిపోయిన ఒక 5 సంవత్సరాల నుంచి Vrushaba Rasi వాళ్ళు ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నో రకాల కష్ట నష్టాలు అనుభవించి ఉంటారు. మరి ఎన్నో రకాల ఫైనాన్షియల్ అయిన ఖర్చులు కానీ విపరీతమైన అప్పులు చేయాల్సిన పరిస్థితులు ఈ యొక్క Vrushaba Rasi వాళ్ళకి గోచరించి ఉంటాయి. ఎందుకంటే గడిచిపోయిన 5 సంవత్సరాల కాలం ఎంతో ఉత్థాన పతనాలు చూశారు. అంటే మంచి ఉచ్చస్థితి చూశారు, పరమ నీచ నికృష్ట నీచ స్థితి కూడా చూసి ఉంటారు ఈ యొక్క Vrushaba Rasi వాళ్ళు గడిచిపోయిన కాలం మొత్తం కూడా. కానీ విశేషం ఏంటంటే విశ్వావసునామ సంవత్సరంలో ప్రారంభంలోనే ఏప్రిల్ మాసంలోనే చాలా ఇక్కడి నుంచి చాలా అద్భుతంగా ఉండబోతుంది Vrushaba Rasi వాళ్ళకి. ఎప్పటిదాకా అంటే రాబోయే ఒక 10 సంవత్సరాల దాకా ఈ Vrushaba Rasi వాళ్ళకి తిరుగులేదు అని చెప్పవచ్చు. ఎందుకంటే కలియుగంలో ఈ యొక్క జాతక భాగంలో శని ప్రభావం వల్ల ప్రతి వ్యక్తి కూడా ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక్కడి నుంచి రాబోయే 10 ఏళ్ల వరకు ఈ Vrushaba Rasi వాళ్ళకి తిరుగులేదు అని చెప్పవచ్చు. అంటే వీళ్ళ జీవితకాలంలో ఈ సమయం మొత్తం కూడా ఎంతో ఉచ్చస్థితి అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడి నుంచి ఏ ప్రయత్నం చేసినా, ఎటువంటి పనులు చేసినా మొత్తం అనుకూలంగా ఉండబోతుంది ఈ యొక్క Vrushaba Rasi వాళ్ళకి. ఈ Vrushaba Rasi వాళ్ళకి ప్రధానంగా జన్మ లగ్నంలో గురుడు ఉండటం చాలా విశేషం. ఈ గురుగ్రహ స్థితి వల్ల ఈ Vrushaba Rasi వాళ్ళకి సంతానపరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడి నుంచి పిల్లలు ఎంతో వృద్ధిలోకి వస్తారు. మరి పిల్లల భవిష్యత్ అనేది పిల్లలు చేతికి రావడం, పిల్లల తరపు నుంచి ఆదాయం వీళ్ళు అనుభవించడం కానీ, పిల్లలు అనుకున్నటువంటి గోల్స్ రీచ్ అవ్వడం కానీ ఈ మాసం నుంచి ప్రారంభమవుతుంది. వీరి సంతానం కూడా మంచి ఉచ్చస్థితికి వెళతారు ఈ యొక్క ఏప్రిల్ మాసం నుంచి ఈ యొక్క Vrushaba Rasi వాళ్ళకి. అట్లాగే రవి వ్యయస్థానంలో పడడం వల్ల కొంత ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, అంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఈ Vrushaba Rasi వాళ్ళకి నూతన గృహ ప్రాప్తి కనపడుతుంది. అంటే ఎవరైతే ఎప్పటి నుంచో సొంత ఇల్లు కావాలి అని నాకు తెలిసి ఈ Vrushaba Rasi వాళ్ళు ఒక 10 సంవత్సరాల నుంచి కలలు కంటూ ఉంటారు. అటువంటి Vrushaba Rasi వాళ్ళకి ఈ మాసం గట్టి ప్రయత్నాలు చేసినట్లయితే ఇక్కడి నుంచి మొత్తం అనుకూలంగా కనపడుతూ ఉంది. అంటే ప్రధానంగా ఇంటి ప్రయత్నాలు, గట్టి ప్రయత్నాలు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా సఫలీకృతం అవుతాయి. ఎందుకంటే ఈ మార్చి మాసంలో Vrushaba Rasi వాళ్లకు ఉన్నటువంటి గ్రహస్థితి ఏ రాశికి కనపడట్లేదు. ఒక ప్రక్క రవి ఉచ్చస్థితిలో ఉండటం, మరి జన్మలగ్నంలో బృహస్పతి గ్రహం ఉండటం, అట్లాగే ఏకాదశంలో 6 గ్రహాలు ఉన్నాయి. అంటే షష్టగ్రహ కూటం అనేది ఏకాదశ స్థానంలో ఏర్పడుతూ ఉంది. సహజంగా మనం ఏం చెప్తూ ఉంటామంటే ఏ ఏ గ్రహ శుభ ఏకాదశ స్థాన ఫలావాప్త్యర్థం అని చెప్తాం. అంటే ఏ గ్రహమైనా సరే ఏకాదశ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఆ గ్రహానికి ఎటువంటి దోషాలున్నా సరే ప్రాప్తించవు, శుభ ఫలితాలను మాత్రమే ఇస్తూ ఉంటాయి. కాబట్టి మరి ఏకాదశ స్థానంలో Vrushaba Rasi వాళ్ళకి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. తర్వాత రాహువు ఏకాదశంలో ఉచ్చస్థితిలో ఉండటం, మరి బుధగ్రహం ఉచ్చస్థితిలో ఉండటం, చంద్రగ్రహం కూడా ఉచ్చస్థితిలో ఉండటం, ఇట్లా అనుకూలమైనటువంటి గ్రహాలు మొత్తం కూడా చాలా అనుకూలంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ Vrushaba Rasi వాళ్ళకి ఈ మాసం మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. తర్వాత భార్య విషయంలో మాత్రం ఖచ్చితంగా కొంత అనారోగ్య సూచన కనపడుతుంది ఈ Vrushaba Rasi వాళ్ళకి. ఎందుకంటే సప్తమాధిపతి అయినటువంటి కుజగ్రహం కర్కాటక లగ్నంలో మరి కుజస్తంభన జరుగుతుంది. కుజుడు నీచబడ్డాడు. కుజగ్రహం ఎప్పుడైతే నీచబడిందో ఖచ్చితంగా Vrushaba Rasi వాళ్ళకి మరి ఆడవాళ్ళైతే భర్త విషయంలో కానీ, మగ మనిషి అయితే భార్య విషయంలో కానీ ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు కనపడటం, మరి చిన్న సర్జరీలు లాంటివి అయ్యే అవకాశాలు కూడా ఈ Vrushaba Rasi వాళ్ళకి కనపడుతూ ఉన్నాయి. అంటే దంపతుల్లో ఇద్దరిలో ఎవరో ఒకరికి మాత్రం ఖచ్చితంగా Vrushaba Rasi వాళ్ళకి అనారోగ్య సమస్య సూచిస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో ఈ మాసం మొత్తం కూడా చాలా జాగ్రత్తగా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన. అంటే ఆపరేషన్స్ కానీ ఇటువంటి ముఖ్యమైన విషయాల్లో కొంత పోస్ట్పోన్ చేయడం అనేది ప్రధానంగా తొందరపడి ఆపరేషన్స్కి వెళ్ళకూడదు. అది ఆలోచించి ఆ విషయాల్లో మాత్రం కొంత ఆలోచించి ఆచితూచి అడుగులు ముందుకు వేయడం అనేది ప్రధానంగా దాంపత్య విషయంలో చెప్పదగ్గ సూచన. అట్లాగే Vrushaba Rasi వాళ్ళకి ఈ మాసంలో ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తారో, ఎప్పటి నుంచో పెళ్లి కాక ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఈ మాసం కొంత అనుకూలంగా లేదు. ఎందుకంటే కుజుడు నీచ స్థితిలో ఉండడం వల్ల కుజగ్రహ దోషం సహజంగా ప్రతి జాతకంలో కూడా సామాన్యంగా కుజదోషం కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ మాసం మొత్తం ఎవరైతే పెళ్లి ప్రయత్నాలు చేస్తారో వాటి విషయంలో కొన్ని అనుకూలతలు తక్కువ కనపడుతున్నాయి. మరి లేనిపోని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏప్రిల్ మాసం ఆగి మే నెలలో కనుక ప్రయత్నాలు చేసినట్లయితే వివాహ విషయాల్లో, శుభకార్యాల విషయాల్లో మొత్తం కూడా సఫలీకృతం అయ్యే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి యొక్క Vrushaba Rasi వాళ్ళకి. తర్వాత ఈ Vrushaba Rasi వాళ్ళకి చంద్రుడు చాలా ఉచ్చస్థితికి వెళ్ళబోతూ ఉన్నాడు. ఈ యొక్క మీనరాశి నుండి ఈ చంద్రుడి ప్రయాణం ఈ మాసం రోజులు జరుగుతుంది. కాబట్టి చంద్రుడు చాలా బలంగా ఉన్నాడు Vrushaba Rasi వాళ్ళకి. మరి పరాక్రమ స్థానం చాలా బలంగా ఉండడం వల్ల మీరు ఏదైతే కొత్త ప్రయత్నాలు చేస్తుంటారో కొత్త కొత్త వ్యాపారాల్లో ఈ మాసం కొత్త కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి చాలామందికి. ఈ Vrushaba Rasi వాళ్ళకి ఎప్పటి నుంచో ఏదో కొత్త ప్రయత్నం చేయాలి, ఏదన్నా కొత్త విషయాల్లో కొత్త ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఆలోచించే వాళ్ళకి ఇక్కడ నుంచి ఈ మాసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తారో ఫైనాన్షియల్గా ఇప్పుడు వేసే అడుగులు మొత్తం కూడా ఈ రాబోయే 10 సంవత్సరాల పాటు వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండబోతుంది ఈ యొక్క Vrushaba Rasi వాళ్ళకి. కాబట్టి ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేసినా ఇక్కడి నుంచి రాబోయే కాలం మొత్తం కూడా చాలా అనుకూలంగా ఉంది. మరి మంచి మంచి లాభాలు సంప్రాప్తమవుతాయి ఈ Vrushaba Rasi వాళ్ళకి. మరి నిన్నటి వరకు ఎంతో వ్యతిరేకంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహ స్థితి కానీ, మరి బృహస్పతి గ్రహం కానీ, కుజుడు కానీ అనుకూలంగా లేకపోవడం వల్ల ఈ Vrushaba Rasi వాళ్ళకి గత 3 మాసాల నుండి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే కొత్త కొత్త వ్యాపారం చేయాలనో ఇంకేదో చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాటన్నిటి కూడా వ్యతిరేకతలు కలుగుతూ ఉంటాయి. ఆ వ్యతిరేకతలు మొత్తం కూడా తొలగిపోయి ఈ మాసంలో మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయి, అందులో సందేహం లేదు. మరి ఈ Vrushaba Rasi వాళ్ళకి మరి చెడు ఫలితాలు తొలగిపోయి శుభ ఫలితాలు కలగాలంటే ప్రధానంగా మరి దత్తాత్రేయ ఆరాధన, మరి దత్తస్తవం చదవటం వల్ల అనుకూలమైన సత్ఫలితాలు కలుగుతాయి Vrushaba Rasi వాళ్ళకి. అనుకూలమైన వర్ణం మరి సువర్ణం, బంగారు రంగు వస్త్రాలు ధరించిన, అట్లాగే శ్వేతవర్ణం తెలుపు రంగు వస్త్రాలు ధరించినట్లయితే చాలా మానసికంగా ఎంతో ప్రశాంతంగా ముందుకు వెళ్ళడానికి ఈ Vrushaba Rasi వాళ్ళకి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం ప్రారంభకాలం చాలా అద్భుతంగా ఉండబోతుంది ఈ యొక్క Vrushaba Rasi వాళ్ళకి.